Welcome to Sharada' Corner. గురువారం వినలిసిన సాయిబాబా భక్తి పాటను విందాము. భక్తుల వేదన కనపడలేదా, ఆర్తుల రోదన వినపడలేదా, గుండె చించుకొని ఘోషిస్తున్నా ఎందుకు పలుకవు ఇది మర్యాద, చాలును సాయి నీ లీలా. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం పాహి మాం దయగలవో సాయిరాం సాయిరాం షిరిడి సాయిరాం. శాంతికి ప్రాకారం ప్రేమకు శ్రీకారం, కరుణాసాగరం సాయి ఆలయం. సమతకు సోపానం మమతకు ఆధారం, జీవన పావనం నీ గుడి ప్రాంగణం. గీతా బైబిలు ఖురానుసారము సాయి నీ సుమధర నామము. చెరగని చిరునవ్వు తరగని సుఖశాంతి, జ్ఞాన విభూతి నిరతము కోరితి, అందరి గురుమూర్తి పొందగానుభూతి. నీ పద జ్యోతినే చేసెద నన్నుతి, సతతము నీవుగా సాధన చేయగా బాబా ఈయవో ఈ దీవెన. మనసే హారతి షిరిడి శ్రీపతి, అభయం కోరితి విజయం వేడితి, పాహి మాం పాహి మాం దయగలవో సాయిరాం సాయిరాం షిరిడి సాయిరాం.